భిర్కూర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ శబరిమలలో జరిగే అన్నదాన కార్యక్రమానికి జాతీయ అయ్యప్ప ట్రస్ట్ మెంబర్ కర్క సిద్ధుకి మన భిర్కూర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 3 క్వింటాల 50 కేజీల బియ్యం మరియు 300 స్టీల్ గ్లాసులు ఇవ్వడం జరిగింది. కుల మతాలకు అతీతంగా ఎంఏ రషీద్ బాయ్ 1 క్వింటాల్ బియ్యం, మేకల విట్టల్ 150 స్టీల్ గ్లాసులు, సీతల్ రమేష్ 150 స్టీల్ గ్లాసులు, కందుర్తి సంతోష్ సేట్ 50 కేజీల బియ్యం, కొట్టూరి హనుమన్లు 50 కేజీల బియ్యం, అరిగే శ్రీనివాస్ 25 కేజీల బియ్యం, కిషోర్ దాస్ 25 కేజీల బియ్యం, మేకల గాలయ్య 25 కేజీల బియ్యం, సాయి కృష్ణ 25 కేజీల బియ్యం, పెండియాల రమేష్ 25 కేజీల బియ్యం, బస్వంత్ పటేల్ కల్లూరు 25 కేజీల బియ్యం అడగగానే స్పందించినందుకు ధన్యవాదాలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు కలగాలి అని సదా అయ్యప్ప స్వామి సేవలో ఉండే శక్తి భగవంతుడు మీకు కల్పించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. ఎట్లు కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు సీతలే రమేష్, ట్రెజరర్ మేకల గాలయ్య, జోన్ చైర్మన్ కొట్టూరి సంతోష్ సేట్, సీనియర్ లయన్స్ సభ్యులు మేకల విఠల్, ఎంఏ రషీద్, కిషోర్ దాస్, కందుకుర్తి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శబరిమలలో మహా అన్నదాన కార్యక్రమం జరగబోతుంది స్వామి. ఈ నెల నవంబర్ 16వ తారీఖున మొదలెట్టుకొని జనవరి 20వ తారీఖు వరకు 65 రోజుల పాటు మహానిత్య అన్నదానం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా ఈ యొక్క రాష్ట్రంలో ఏ రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులకు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది స్వామి. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు బీర్కూరులో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మనకు దగ్గర దగ్గర 4 క్వింటల్ల పైన బియ్యాన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా అండ్ 4 క్వింటల పైన బియ్యము, అలాగే సీతాల రమేష్ అన్న అండ్ ఒక్నార్ కార్తిక్ విఠల్ సార్, సీతాలే రమేష్ అన్న అండ్ విఠల్ సార్ వీళ్ళిద్దరు కలిసి దగ్గర దగ్గర 300 గ్లాసులు అంటే 7,000 రూపాయలు ఖర్చు అయ్యే ఆ అమౌంట్ని వాళ్ళు ప్రొవైడ్ చేశారు స్వామి. ఇలాంటి సేవలు ఇంకెన్నో మంచి సేవలు పాల్గొని ఈ యొక్క అయ్యప్ప మార్గంలో మంచి మార్గంలో ముందుకెళ్లాలని మనసారా కోరుకుంటున్నాను. దీంతో పాటు లయన్స్ క్లబ్లో సీతా రమేష్ అన్న గారు చాలా రకాల సేవలు అందిస్తారు. ఆ సేవలు మేము చెప్పడానికి కూడా ఆస్కారం ఉండదు. రోజు అట్లీస్ట్ 2 లేదా 3 సేవలు ఏదో ఒక విధంగా గరీబులకి పప్పులు కానీ, డయాబెటిక్ కానీ, షుగర్ పేషెంట్లకు కానీ రకరకాలుగా ఒకటి అని చెప్పనీకి ఆస్కారం లేదు. ప్రతి దాంట్లో సేవలు అందిస్తున్నారు. వారికి మా సంస్థ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి సేవలు ఇంకా ఎన్నెన్నో చేసుకుంటూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ స్వామియే అన్నదాన ప్రభువే.
ఇద్దరు మిస్ అయితే అది మళ్ళీ రాస్తా.